గంజాయి స్మగ్లర్స్ రూట్ మార్చారా చిన్న చితక కాకుండా ఏకంగా భారీ స్థాయిలో గంజాయిని స్మగ్లింగ్ చేస్తున్నారా జాతీయ రహదారి గంజాయి అక్రమ రవాణాకు కేర్ ఆఫ్ గా మారుతోంది కంటైనర్ల కొద్ది సరిహద్దులు ఎలా దాటిస్తున్నారు ఏఓబి వయా ఆదిలాబాద్ టు మహారాష్ట్రకి ఎలా పోతుంది ఆంధ్ర ఒడిషా బోర్డర్ నుంచి మహారాష్ట్రలోని బుల్దానా ధూలే జిల్లాలకు తరలిస్తున్న గంజాయి కంటైనర్ను ఆదిలాబాద్ జిల్లా పోలీసులు పట్టుకున్నారు తలమడుగు మండలం లక్ష్మీపూర్ చెక్పోస్ట్ వద్ద తనిఖీలు నిర్వహించిన ఆదిలాబాద్ రూరల్ సర్కిల్ పోలీసులు అంతరాష్ట్ర ముఠా సభ్యులను పట్టుకున్నారు ఉత్తరాఖండ్కు చెందిన ఐచర్ కంటైనర్ వాహనం ఆదిలాబాద్ పట్టణం వైపు నుంచి మహారాష్ట్ర వైపు వెళ్లగా పోలీసులు ఆ వాహనాన్ని చెక్పోస్ట్ దగ్గర ఆపి తనిఖీ చేశారు డ్రైవర్ వసీం క్లీనర్ అర్మాన్ ను అరెస్ట్ చేశారు ఏవైబిలో గంజాయి నింపిన ప్యాకెట్లు గల ముప్పై ఆరు బ్యాగులను కంటైనర్లో నింపి బయలుదేరారు దానికి పైలట్ వెహికల్ ను సైతం ఏర్పాటు చేసుకున్నారు అలా సరిహద్దులు దాటుతూ ఆదిలాబాద్ జిల్లాలోకి ప్రవేశించింది వరంగల్ కరీంనగర్ మీదుగా పైలట్ వాహనం వచ్చిన రూట్లో వస్తూ మహారాష్ట్రలోని బుల్దానాకు వెళుతున్నప్పుడు పట్టుకున్నారు పోలీసులు చేసాము దే ఆర్ పార్ట్ ఆఫ్ ఇంటర్ స్టేట్ గాంజా స్మగ్లింగ్ గ్యాంగ్ సోర్స్ ఇస్ ఆంధ్ర ఒడిశా బార్డర్ ఏరియా నుంచి ఫారెస్ట్ ఏరియాలో అక్కడ జనరల్గా వాళ్ళు కల్టివేట్ చేస్తారు అక్కడ నుంచి దాదాపు నైన్ హండ్రెడ్ కేజీస్ దే లోడెడ్ ఇన్ క్లోజ్ కంటైనర్ అండ్ డెస్టినేషన్ వాజ్ మహారాష్ట్రలో బుల్దానా అండ్ డూలే డిస్టిక్ ఫిఫ్టీ పర్సెంట్ కన్సైన్మెంట్ వాజ్ ఫర్ బుల్దానా ఫిఫ్టీ పర్సెంట్ వాజ్ ఫర్ డూలే ఆదిలాబాద్ జిల్లాలో ఇటీవల కాలంలో గంజాయి అక్రమ తరలింపుకు సంబంధించి ఎనభై వరకు కేసులు నమోదయ్యాయి విద్యార్థులు కూలీలు టార్గెట్ గా కొంతమంది గంజాయి సప్లై చేస్తున్నారని అలాంటి వారిపై ప్రత్యేక నిఘా పెట్టి కట్టడి చేస్తున్నామంటున్నారు కొంతమంది పెడ్లర్స్ కూడా అండ్ అదర్ ఏరియాలో ఆపరేట్ చేస్తున్నారు వాళ్ళ మీద కూడా మేము కేసెస్ చేస్తాము అండ్ అంద అన్ని గంజా ఆఫెండర్స్ మీద మేము షీట్ కూడా ఓపెన్ చేశాము బైండ్ ఓవర్ కూడా చేశాము వాళ్ళకి రెగ్యులర్ కౌన్సిలింగ్ అండ్ వార్నింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది సో ఇట్లాగే టోటల్ మోర్ దెన్ కేసెస్ ఈ ఇటీవలి చిన్న చిన్న వాహనాల్లో గంజాయి స్మగ్లింగ్ చేస్తే పట్టుబడుతున్నామని స్మగ్లర్లు ఇలా కంటైనర్లలో తరలించేందుకు రూట్ మార్చారని పోలీసులు గుర్తించారు ఈ ఘటనలో పలువురిని అరెస్ట్ చేసిన పోలీసులు వారి నుంచి వివరాలు సేకరించే పనిలో పడ్డారు